గౌరవ్ నార నారా లోకేష్ గారి ఆదేశాలు అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు అమలు చేయాలి జాయింట్ కలెక్టర్ గారు గ్రామాన్ని సందర్శించాలి సరిపోంది ఇంకోసారి అనండి చేయాలి మంత్రి గారు నారా లోకేష్ ఆదేశాలను అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు అమలు చేయాలి ఉపాదామి పథకం ముర్లావ కొండకి పట్ట ఉన్న వాళ్ళకి అందరికి అమలు చేయాలి పట్ట బాస్ట్ ఉన్న వాళ్ళందరికీ ఎరువులు పంపిణీ చేయాలి కొద్దిగా మాట్లాడుతున్నా దగ్గర నమోదు చేయాలి గౌరవ ముఖ్య గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ ఆదేశాలను జిల్లా కలెక్టర్ గారు అమలు చేయాలి లోకేష్ గారు ఆదేశాలను అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు అమలు చేయాలి వెబ్ల్యాండ్ లో నమోదు చేయాలని గౌరవ లోకేష్ గారు ఇచ్చిన ఆదేశాలను అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు అమలు చేయాలి గౌరవ లోకేష్ గారు ఇచ్చిన ఆదేశాలు అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు వెబ్లండ్ నమోదు చేయాలి జాయింట్ కలెక్టర్ గారులావర్ రెవెన్యూ సందర్శించాలి జాయింట్ గారు రెవెన్యూ గ్రామాన్ని సందర్శించాలి దళితులు గిరిజనులు పేదలు మొత్తం కలిపి నాలుగు వందల యాభై ఎక రెండు వేల ఎనిమిదిలోని పాస్ పుస్తకాలు ఇచ్చారు ఈ పాస్బుక్ల మీద ఆన్లైన్లో లేకపోవడం వల్ల ఏంటంటే రైతు భరోసా రావట్లేదు ఎరువులు ఎవరు అలాగే మన బ్యాంకు రుణాలు ఎవరు అనేక ఇబ్బందులు గురవుతారు కానీ పాస్బుక్లు ఇచ్చారు కాబట్టి వెబ్ల్యాండ్ రికార్డులో నమోదు చేయమని చెప్పి గత రెండు ఇరవై మూడులో గౌరవ్ అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు అలాగే సిసిఎల్ భూమి శిస్థుల కమిషనర్ గారికి ఒక లేఖను రాశారు రాసిన తర్వాత ఇప్పటికి కూడా సిసిఎల్ నుంచి ఎటువంటి వెబ్ల్యాండ్లో నమోదు చేస్తామని కూడా ఆదేశాలు రాలేదు ఈ విషయం మీద గౌరవ మంత్రివర్యులు తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వెళ్ళి పదమూడు ఎనిమిదో తారీఖు నాడు మనం పది మంది వ్యవసాయ కార్మిక సంఘం దళితులు వెళ్ళి మన నారా లోకేష్ గారికి మనం రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది వాటి ఫలితంగా నారా లోకేష్ గారు మన అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారికి ఉర్లావ కొండని దర్యాప్తు చేసి రిపోర్ట్ ఇమ్మని సీసీఆర్కి ఆదేశించారు కానీ ఇప్పుడు వచ్చి అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు కానీ అలాగే మనం నర్సీపట్నం ఆర్డీఓ కానీ ఇప్పుడు వంటి ఎటువంటి చర్యలు తీసుకోలేదు దీనివల్ల ఏంటంటే ఈరోజు కుమ్మిరి సచివాలయం వద్ద పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నాం అలాగే ఉమ్మడి జగన్నాథపురం అంబేద్కర్ వద్ద అక్కడ కూడా కుృతాలతో ఆదివాసులు పేదలు అక్కడ కూడా ధర్నా చేస్తారు ఇప్పటికైనా ఈ భూమిని వెబ్ల్యాండ్ రెక్క చేయాలి ఎందుకంటే వెబ్లాండ్లో నమోదు చేయడం అంటే ప్రభుత్వానికి ఐదు పైసలు కూడా ఖర్చు ఉండదు ఎందుకు ఖర్చు ఉండదు అంటే రికార్డు నమోదు చేయడం తప్ప దీనికి అదనంగా పేపర్ ఖర్చులు ఏవైనా ఉంటే పేపర్ ఖర్చు మేము బాగా ఇస్తాం కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ వెబ్ల్యాండ్లో నమోదు చేసి పట్టదార పాస్ పుస్తకాలంటే ఎరువులే ఇవ్వాలని చెప్పి ఈరోజు భూములు సచివాలయం వద్ద మేము పట్టధర పాస్ పుస్తకాలు చూపించి ఆందోళన చేయడం జరుగుతుంది చెప్పండి